నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన శ్రీవాణిగారి కథ అనే చక్కటి కథను విందామండి. ఈ కథ 2008 నవంబర్లో కౌముది మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బస్టాప్లో నిలబడ్డారు పద్మ, సావిత్రి. వాళ్ళిద్దరూ ఒక గవర్నమెంట్ అండర్టేకింగ్ సంస్థలో పనిచేస్తున్నారు. వాళ్ళ కంపెనీ బస్సు రావాలి. ఎదురు చూస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పద్మ హఠాత్తుగా మాటలాపేసింది. ఆ వస్తుంది శ్రీవాణి గారు కాదు అంది. ఎక్కడా అంటూ అటు చూసింది సావిత్రి. అదిగో నడుచుకుంటూ వస్తున్నారు చెప్పింది పద్మ. ఛా, శ్రీవాణి గారు నడుస్తూ ఎందుకు వస్తారు, కారులో వస్తారు కానీ ఎవరిని చూసి ఎవరనుకున్నారో మీరు అంది సావిత్రి. కాదు సావిత్రి గారు, అరుగో ఆవిడే అంది పద్మ. అంతలోనే ఆమె దగ్గరకు వచ్చాక నమస్తే మేడం అంది పద్మ చేతులు జోడించి. నవ్వుతూ ప్రతి నమస్కారం చేసి వెళ్ళిపోయింది శ్రీవాణి. అదేమిటి అలా ఉందావిడ అంది పద్మ. నిజమే, ఏమిటంత పేదగా ఉంది అంది సావిత్రి. ఆశ్చర్యంగా ఆవిడ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు ఇద్దరు. బస్సు వచ్చి హారం కొట్టేసరికి ఉలిక్కిపడి బస్సు ఎక్కారు. బస్సులోనూ ఆవిడ గురించే మాట్లాడుకున్నారు. శ్రీవాణి గారు చాలా మంచి వ్యక్తి, వృత్తిరీత్యా లాయర్. ఆవిడ భర్త రంగసాయి గారు ఇంజనీరింగ్ అయ్యాక డబుల్ PhD చేశారు. అమెరికా వెళ్ళి 15 ఏళ్ళుండి తిరిగి వచ్చి సొంతంగా ఇండస్ట్రీ పెట్టుకున్నారు. వాళ్ళకి పిల్లలు లేరు. శ్రీవాణి గారు తను కంపెనీలో లీగల్ వ్యవహారాలు చూస్తారు, సంఘసేవ చేస్తారు. పద్మ వాళ్ళ కంపెనీలో మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీవాణిని పిలిచారు. ఆవిడొచ్చారు. మంచి ఒడ్డు పొడుగు, చూడచక్కని రూపం, మెళ్ళో రెండు పేటల మంగళసూత్రాల గొలుసు, నల్లపూసలు, చేతుల నిండుగా బంగారు గాజులు, రవ్వల దిద్దులు, సింపుల్గా ఉన్న కంచి పట్టు చీర, వీటన్నింటినీ మించిన చిరునవ్వు. ఆ రూపం చూసి ముగ్ధులైన వారు ఆవిడ ఉపన్యాసం విని మరింత పరవశించారు. ప్రస్తుత సమాజంలో ఎంతోమంది స్త్రీలు డిప్రెషన్తో బాధపడుతున్నారు. అటువంటి వారు డాక్టర్ల చుట్టూ తిరగకుండా ఉన్నంతలో ఆనందాన్ని వెతుక్కోవాలి. రోజులో కొంత సమయం ఇతరుల గురించి ఆలోచించండి. వారు మన బంధువుల మిత్రులో కానవసరం లేదు. కంటి ఎదురుగా కనిపించే వారిని తీసుకోండి. వారి కష్టం మీ కష్టంగా భావించి వారికి సహాయం చేయండి.
ఆ సహాయం వేలు లక్షలో కానవసరం లేదు. మనకేమాత్రం నష్టం కలిగించకుండానే మనకెంతో మనశ్శాంతిని కలిగించే సాధనాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు ఈ మధ్య నాకు ఒక అమ్మాయి కనిపించింది. పాత బట్టలకు స్టీల్ సామాన్లు అమ్మటం ఆ అమ్మాయి వృత్తి. చేతిలో నెలల పసిబిడ్డున్నాడు. వాడికి ఆ అమ్మాయి ఒక నైలాన్ చొక్కా తొడిగింది. ఎండ మండిపోతోంది. గుక్కపట్టి ఏడుస్తున్నాడు వాడు. నాకు జాలేసింది. ఆ అమ్మాయిని రమ్మన్నాను. బట్టలు వేయండి అమ్మగారు అంది రాగానే. బట్టలు కాదులే, నువ్వు అలా కూర్చో అని చెప్పి మిగిలిన అన్నం ఇంత మజ్జిగ పోసి తినమని చెప్పాను. ఆ అమ్మాయి అన్నం తినేలోగా ఇంట్లో ఉన్న పాత పంచ చింపి మిషన్ మీద 4 జుబ్బాలు కుట్టాను. నైలాన్ చొక్కా విప్పి మెత్తటి నూలు చొక్కా తొడిగేసరికి ఆ పసివాడి ఆనందం వర్ణనాతీతం. వాడిని చూసి వాడి తల్లి మురిపెం వర్ణనాతీతం. వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకు పట్టరాని ఆనందం కలిగింది. అటువంటి ఆనందం అప్పుడప్పుడు అనుభవిస్తూ ఉంటే డిప్రెషన్ దగ్గరకు రాదు అంటూ ఆవిడ ఉపన్యసిస్తూ ఉంటే కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఫంక్షన్ అయ్యాక చాలామంది ఆవిడ ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. వారిలో పద్మ సావిత్రి కూడా ఉన్నారు. అటువంటి మనిషి ఇవాళ వేలుముడి, పాతబడిపోయిన చీర, మెళ్ళో మామూలు నల్లపూసల దండ, చేతికి మట్టి గాజులు, మూసివాయిన ముత్తైదులా ఉంది. ఇంతలోనే ఏమైంది? లంచ్ టైంకి మళ్ళీ అదే టాపిక్. వాళ్ళకు కొంచెం దూరంలో కూర్చుని ఉన్న సుజాత వాళ్ళ మాటలు విని గబాల లేచి వీళ్ళ దగ్గరకు వచ్చింది. ఆవిడది వేరే డిపార్ట్మెంట్, ముఖపరిచయం ఉంది అంతే. ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నది? కుతూహలంగా అడిగింది. కిందటి సంవత్సరం మార్చి నెలలో ఉమెన్స్ డేకి మన మీటింగ్కి వచ్చారు కదా శ్రీవాణి గారు, ఆవిడ గురించి చెప్పింది పద్మ. ఒక్క నిమిషం అంటూ వెళ్ళి తన బాక్స్ తెచ్చుకుని వీళ్ళ దగ్గర కూర్చుంది సుజాత. ఇప్పుడు చెప్పండి ఏమైంది అని అడిగింది. చెప్పింది సావిత్రి. ఆ వేళ ఫంక్షన్లో చూసారా ఎంత గ్రేస్ఫుల్గా ఉన్నారో. ఆ తర్వాత ఒకసారి టీవీలో చర్చా కార్యక్రమంలో కనిపించారు. ఎప్పుడు చూసినా మహాలక్ష్మిలా ఉండే ఆవిడ ఇవాళ చాలా పేదగా కనిపించారు అంది. ఆ మాటలకు వంకరగా నవ్వింది సుజాత. ఆవిడ మాకు బంధువు అవుతుంది. మా వారికి వేలు విడిచిన మేనత్త కూతురు. వాళ్ళు అదో రకం మనుషులు. ఇక్కడ ఉద్యోగాలు వదులుకుని అమెరికా పోయారు. అక్కడ కాలు నిలవక మళ్ళీ తిరిగొచ్చారు. ఉద్యోగాల్లో చేరొచ్చు కదా, వద్దు మేమే 10 మందికి ఉద్యోగాలు ఇస్తామని చర్లపల్లిలో ఒక ఇండస్ట్రీ పెట్టారు. పిల్లలు లేరు, ఎవరినైనా పెంచుకోండి అంటే వినలేదు. దేవుడే మాకు పిల్లలు లేకుండా చేసినప్పుడు మళ్ళీ ఈ పెంపకాలు లంపటాలు ఎందుకు? మా ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళంతా మా పిల్లలే అంటారు.
100 సంపాదిస్తే అందులో 99 ఖర్చు పెట్టేదాకా తోచదు. దర్జాలకు ఖర్చులకు ఏమీ తక్కువ లేదు. హళ్ళికి హళ్ళి, సున్నకు సున్నా. రేపనేది ఉందనే జాగ్రత్తే లేదు. తెలివి తక్కువో అతి తెలివో తెలీదు. ఎవ్వరితోనూ కలవరు. వాళ్ళ లోకం వాళ్లదే. మరేం ఎదురు దెబ్బ తగిలిందో ఏమో, ఏ సంగతి మా దాకా రాలేదు అంటూ మాటలు భోజనము ఒకేసారి ముగించి లేచి వెళ్ళిపోయింది సుజాత. ఆదరబాదర చేయి కడుక్కుని సెల్ తీసి భర్తకు ఈ సమాచారం అందించింది. భార్య చెప్పింది విని బాగా ఆనందపడ్డాడు సూర్యం. మా బాగా అయ్యింది, తిక్క కుదిరింది అనుకున్నాడు. అతనంత ఆనందించడానికి కారణం ఉంది. ఎప్పుడో 7 ఏళ్ల క్రిందట సూర్యానికి ఏదో ప్రాణ అవసరం వస్తే వెళ్ళి రంగసాయి గారిని సాయం అడిగాడు. ఆయన 50,000 అప్పిచ్చి ఆదుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. ఆయన దేవుడు అని పొగిడారు. ఆ తర్వాత వాళ్ళు కొంచెం కుదిరి పడ్డాక బాకీ తీర్చమనేసరికి గతుక్కుమన్నాడు సూర్యం. తమలాగా ఆయన కూడా ఆ బాకీ విషయం మర్చిపోయాడని వాళ్ళు అనుకున్నారు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని కొన్నాళ్లు కాలయాపన చేశారు. ఇలా వాయిదాలు వేస్తే కొన్నాళ్లకు విసిగేసి ఆయనే అడగటం మానేస్తాళ్లే అనుకున్నారు. కానీ రంగసాయి గారు ఘటికుడు. నువ్వు మనిషివా పశువా, కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని తిట్టి గోళ్ళోడగొట్టి మరీ వసూలు చేశాడు అప్పు. చెప్పొద్దు, సూర్యానికి చాలా కష్టం కలిగింది. ఆ రంగసాయి గారికి ఏం మాయరోగం, పిల్ల పాప కట్టుకుపోతాడా? అయిన వారిని అవసరంలో ఆదుకుంటే ఆ డబ్బు ఆనా పైసలతో వసూలు చేయాలా అని అడగని వాడికి అడిగిన వాడికి చెప్పుకుని తన అక్కసు తీర్చుకున్నాడు. ఇప్పుడు ఆ రంగసాయి గారికి ఏదో నష్టం వచ్చిందని, ఆయన భార్య అతి పేదగా కాలినడకన నడుస్తోందని భార్య ద్వారా తెలుసుకునేసరికి చెప్పరానంత సంబరం వేసింది. ఆ ఆనందం తన తోటి వాళ్లతో పంచుకోవాలనిపించింది. వెంటనే ఫోన్లు చేసి నలుగురు ఐదుగురు బంధువులకు చెప్పేశాడు. ఆ నోట ఆ నోట పడి చాలా దూరం పాకిపోయింది ఈ వార్త. చాలామందికి చర్చనీయాంశంగా మారింది. అంతేనమ్మా, ఆ మధ్య మా వాడిని వాళ్ళ దగ్గరికి పంపాం. ఏదో పెద్ద సొంత ఫ్యాక్టరీ ఉందని గొప్పగా చెప్పుకుంటారుగా. అయిన వాళ్ళు చుట్టాల పిల్లాడికి ఉద్యోగం ఇప్పించకపోతారా అని ఆశపడి వాడు వెళ్ళనంటున్నా బలవంత పెట్టి పంపించాం. వాడు బంగారం లాంటి కుర్రాడు. ఏదో పరీక్షలకు ముందు జ్వరం వచ్చి 10వ తరగతి తప్పాడు కానీ కలెక్టరో గవర్నరో కావలసిన తెలివితేటలున్నాయి వాడికి. అటువంటి కుర్రాడిని తీసుకువెళ్ళి లారీలో నుంచి సరుకు దింపించే ఉద్యోగం ఇచ్చారట. వాడికి అసలే డస్ట్ అలర్జీ, ఇంకేం చేస్తాడా ఉద్యోగం? దానికి తోడు జీతము తక్కువే, 1000 రూపాయలు ఇస్తామన్నారట. ఈ రోజుల్లో అడుక్కునేవాడు కూడా అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు. మా వాడికి పౌరుషం వచ్చి మానేసి చక్కా వచ్చాడు. అయినా వాళ్ళ పిల్లాడు కదా, వాళ్ళ దగ్గర ఉంచుకుని వ్యాపారంలోని మెళుకువలన్నీ నేర్పి వాటాదారుగా చేసుకోకూడదు. రేపు వాళ్ళ అనంతరం వాడే అందిపుచ్చుకుంటాడు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోయింది వాళ్ళకి. ఇప్పుడు మా బాగా అయిందిలే అంది ఒక ఇల్లాలు.
నిజమే వదినా, మా అమ్మాయి పెళ్లి కుదరగానే వెళ్ళి చెప్పాము, పెళ్లికి రాలేము ఢిల్లీ వెళ్తున్నాము అంటూ. 200 300 ఖరీదు చేసే ఓ ముష్టి చీర, ఓ లక్క పెడతంత వెండి కుంకుమ భరణ ఇచ్చింది ఆవిడ. ఓ 500 ఇచ్చి అల్లుడికి ఇవ్వండి అంది. ఏం కట్టుకుపోతారా, 10,000 15,000 చేతుల్లో పెట్టి ఖర్చులు కొంచండి అనకూడదు. పోన్లే పిసినారి బుద్ధులు అనుకున్నాము. మా బాధ ఏమిటి అంటే ఎవరి ద్వారానో మాకు తెలిసింది. ఆ తర్వాత 10 రోజులకే వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేసే అమ్మాయిని అక్కడే పనిచేసే అబ్బాయికిచ్చి పెళ్లి చేశారట. సంసారానికి సరిపడా స్టీలు సామాన్లు, మంచము, పొరుపు కూడా కొనిచ్చారట. ఎంత హీనపక్షంగా చూసినా భోజనాలతో కలిసి 20,000 దాకా అయిందిట. అయిన వారికి ఆకుల్లోనూ కాని వారికి కంచాల్లోనూ అంటే ఇదే అంది మరో ఇల్లాలు. మరొక చోట మరో చర్చ సాగుతోంది. ఈ రంగసాయి గారిదంతా తలతిక్క వ్యవహారం. ఓసారి వాళ్ళింట్లో ఏదో శుభకార్యమని పిలిచారు. బంధువులకి భోజనంతో పాటు పేదలకి అన్నదానం కూడా ఏర్పాటు చేశారట. బంధువులకేమో పులిహోర, పూర్ణాలు, పరమాన్నం పెట్టి పంపించి పేదలకి మాత్రం పూరీ, కుర్మా, పలావు, జాంగ్రీలు, ఐస్ క్రీములు నట. పైగా అదేమిటంటే పేదలకు అవన్నీ ఎవరు పెడతారు అని వితండవాదమట. ఆయనకు తాళం వేస్తూ ఆవిడ కత్తి దొందు దొందే అన్నాడా పెద్ద మనిషి. కోట్ల కొద్దీ ఉంటే ఎన్ని దానాలైనా చెయ్యొచ్చు, ఏముంది, లంక మేత గోదావరి ఈత అన్నట్టు ఆ ఫ్యాక్టరీ ఓ సొంత ఇల్లు అంతే. బ్యాంకు బ్యాలెన్స్ ఏమీ ఉండదు, ఉంటే మొగుడు పెళ్ళాలకు తోచదు. ఏమిటో గాలివాటు వ్యవహారం, తెలివి తక్కువతనంగా ఏదో చేసుంటారు. అందుకే తనకు సొంత తెలివితేటలు లేకపోతే మరొకరిని సలహా అడిగే అలవాటైనా ఉండాలి. నేనెన్నోసార్లు చెప్పాను, వింటేనా అన్నాడు ఇంకో మేధావి. ఈ సంగతి తెలిసి నిజంగా బాధపడినవాడు శేఖరం. అతనికి రంగసాయి గారికి బంధుత్వం ఉంది. 4-5 సార్లు రంగసాయి గారు శేఖరానికి సహాయం చేశారు. ఫోన్ చేసి ఏమైందో కనుక్కుందాం అనుకున్నాడు శేఖరం. కానీ ఆ పని చేయటానికి జంకు కలిగింది. రంగసాయి గారికి ఇంకొంత బాకీ తీర్చాలి. తన దగ్గర ఇప్పుడు డబ్బు లేదు. తీరా ఇప్పుడు ఫోన్ చేసి ఆరా తీస్తే ఆయన గాని చూడు శేఖరం, నాకు ఇబ్బందిగా ఉంది, నా బాకీ తీర్చు అన్నాడంటే తను చిక్కుల్లో పడతాడు. కాబట్టి తెలిసినా తెలియనట్లు ఊరుకుంటే ఉత్తమం. అదీగాక ఆయన తనకొక్కడికే కాదు చాలామందికి సాయం చేశాడు. ఎవరో ఒకరు ఆయన్ని ఆదుకోకపోరు అని ఊరుకున్నాడు. మొత్తానికి రంగసాయి శ్రీవాణి గార్ల గురించి ఆ వేళ చాలామంది మాట్లాడుకున్నారు. సుజాత ప్రతిరోజు పని కట్టుకుని పద్మా సావిత్రులను వెతికి పట్టుకుని, ఏమైంది ఇవాళ మా శ్రీవాణి కనిపించిందా అని అడుగుతుంది.
ఇవాళ కూడా కనిపించారు, అదే అవతారం. పాపం నడవలేక ఆయాసపడుతున్నారు అని చెప్తున్నారు సావిత్రి, పద్మ. ఆ వార్తని యథాశక్తి బంధువులకు చేరవేసి ఆనందపడుతుంది సుజాత. సూర్యం ఒకసారి వాళ్ళ ఫ్యాక్టరీకి ఫోన్ చేశాడు. సార్ లేరు, ఎక్కడికో వెళ్ళారు, రావటానికి చాలా రోజులు పడుతుంది అని ముక్తసరిగా సమాధానం చెప్పారు. వివరాలు అడిగితే మాకేం తెలియవు అన్నారు. ఇంటికి ఫోన్ చేస్తే మీరు డైల్ చేసిన నెంబర్తో ప్రస్తుతం ఏ నెంబరు పనిచేయటం లేదు అని సమాధానం వచ్చింది. ఇంకేముంది, ఫోన్ కూడా పీకేసుకుపోయి ఉంటారు. ఏదో పెద్ద దెబ్బే తగిలింది, ఆయన మొహం చాటేసి ఉంటాడు. ఈ విషయమే సుజాతతో చెప్పాడు సూర్యం. కనీసం ఆవిడ ఉద్యోగం ఉన్నా బాగుండేది, ఇటువంటి ఆపద సమయంలో ఆదుకునేది. తీరి కూర్చుని ఉద్యోగం వదిలేసింది. తా దూర కంతలేదు మెడకో గంగడోలు అన్నట్టు ప్రజాసేవ సింగినాదం అంటూ చేతి చమురు వదిలించుకోవటం, సొంత వ్యాపారం వ్యాపారం అనగానే సరే అన్నీ సమర్థించుకునే తెలివితేటలు ఉండొద్దు. మనకు వ్యాపారాలు చేతకాకనేగా ఉద్యోగాలు చేస్తున్నాం. ఇప్పుడు పాపం రోడ్డు మీద పడ్డట్టు అయింది పని అంది సుజాత. ఇద్దరు వాళ్ళ విషయమే మాట్లాడుకున్నారు. ఆయన ఫ్యాక్టరీలో దొరకని విషయం, వాళ్ళ ఇంటి ఫోన్ పీకేసిన విషయం కూడా నలుగురితో చెప్పి ఆనందించింది సుజాత. ఈ కారణం వల్ల బంధువుల్లో సుజాత చాలా ముఖ్యమైన వ్యక్తి అయిపోయింది. తెల్లవారి లేస్తే ఎవరో ఒకరు ఫోన్ చేసి, ఏమిటి సుజాత, ఏమైందిట రంగసాయి గారి సంగతి, ఏమైనా కొత్త వివరాలు తెలిసాయా అని అడగటం, వాళ్లను నిరాశపరచటం ఎందుకని ఉన్నవి లేనివి కల్పించి చెప్పటం అదో కాలక్షేపంగా మారింది సుజాతకి. రాను రాను ఉత్కంఠ పెరిగిపోయింది సుజాతకి. ఎలాగైనా శ్రీవాణిని కలిసి పూర్తి వివరాలు రాబట్టి అవన్నీ బంధువులకు చెప్పాలనే తహతహ. ఆ పని ఎలా చెయ్యాలా అని ఆలోచించి మంచి ప్లాన్ వేసుకుంది. ఒకరోజు పొద్దున్నే లేచి ఆటో వేసుకుని 6 కిలోమీటర్లు ప్రయాణించి సావిత్రి పద్మ వాళ్ళు బస్ ఎక్కే స్టాపుకు వెళ్ళింది. ఎవరికీ అనుమానం రాకూడదని బాగా ముందుగానే వెళ్ళి అక్కడే పచారులు చేస్తూ గడిపింది. నిర్ణీత సమయానికి వచ్చారు పద్మ, సావిత్రి. సుజాతను చూసి, ఇదేమిటండి మీరిక్కడా అని అడిగారు ఆశ్చర్యంగా. నిన్న ఈ ఏరియాలో ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ జరిగింది, రాత్రి బాగా ఆలస్యమైంది, అందుకని ఇక్కడే ఉండిపోయాను, ఇక్కడే బస్సు ఎక్కుదామని వచ్చాను అంది గోడ కట్టినట్లు అబద్ధం చెప్తూ. మా శ్రీవాణి వచ్చేసిందా అంది యథాలాపంగా అడిగినట్లు. ఇంకా రాలేదండి, రావాలి, ఒక్కో రోజు ఆవిడ ముందు వస్తారు, ఒక్కో రోజు మన బస్సు ముందు వస్తుంది అంది సావిత్రి. దేవుడా దేవుడా, ఇవాళ ఆవిడ ముందు రావాలి అనుకుంది సుజాత.
ఆవిడ కోరిక ఫలించింది. అరుగో శ్రీవాణి గారు అంది పద్మ. పద్మ సావిత్రి ద్వారా ఎంత విని ఉన్నా శ్రీవాణిని చూసి గతుక్కుమంది సుజాత. మామూలు చీర, బోసిగా ఉన్న చెవులు, మెళ్ళో ఓ పసుపు తాడు, చేతికి రెండేసి మట్టి గాజులు. మనిషి బాగా నలిగిపోయింది. కొంచెం ఆయాసపడుతోంది. సుజాత ఆశ్చర్యావస్థ నుంచి బయటపడకముందే దగ్గరకొచ్చిన శ్రీవాణి పలకరించింది. సుజాత, నువ్వేమిటి ఎక్కడున్నావు అంది ఆగిపోయి. నేనిక్కడ పనుండొచ్చానులే గాని అక్కయ్య నువ్వేమిటి ఇలా అయిపోయావు, ఆరోగ్యం బాగాలేదా అంది సుజాత. బాగానే ఉన్నాను సుజాత, మరి నేను వెళ్తాను, నాకు ఆలస్యం అవుతుంది అంది శ్రీవాణి. దొరికినట్లే దొరికి జారుకుంటున్న శ్రీవాణిని చూసి సుజాతకు చిరాకేసింది. ఆ మాత్రం తెలివితేటలు నాకు ఉన్నాయి, ఈ అవకాశం జార విడుచుకుంటానా అనుకుని, పదక్కయ్య నేను వస్తాను అంది. బస్సు వచ్చేస్తుందేమోనండి సుజాత గారు గుర్తు చేసింది పద్మ. నేను ఆటోలో వస్తానులేండి, చాలా రోజుల తర్వాత కనిపించింది మా అక్కయ్య, కాస్త కష్టసుఖాలు మాట్లాడుకుంటాం అనేసి శ్రీవాణితో బయలుదేరింది సుజాత. ఏమిటి విశేషాలు సుజాత, బావా పిల్లలు బాగున్నారా ఆదరంగా అడిగింది శ్రీవాణి. ఆ అందరం బాగానే ఉన్నాం అక్కయ్య, నువ్వు చెప్పు ఏమిటి విశేషాలు అడిగింది సుజాత. మామూలు కబుర్లకేం కానీ సుజాత, ఈ మధ్య మేమంతా కలిసి ఒక మంచి పని చేశాం. కర్ణాటక బోర్డర్లో ఒక పల్లెటూళ్ళలో పాపం ఎల్లమ్మ ఆచారానికి బలైపోయిన ఒక అమ్మాయిని ఆ చెర నుంచి తప్పించి చేతి పనుల్లో శిక్షణ ఇప్పించాం. చీరల మీద వర్క్ చేసి రోజుకి ఓ 100 రూపాయల దాకా సంపాదించుకుంటుంది. తల్లితనాన్ని అనుభవించాలని ఆశపడుతోంది. బిడ్డను పెంచుకుంటానని చెప్పింది. తల్లి తండ్రి ఎయిడ్స్ వ్యాధితో మరణించగా అనాథగా మారిన ఆ 5 ఏళ్ల పాపను తీసుకుని ఈ అమ్మాయికి అప్పగించాము. బిడ్డ కోసం తప్పిస్తున్న తల్లికి బిడ్డ దొరికింది, అనాథ పాపకు తల్లి దొరికింది. వాళ్ళను చూస్తుంటే మాకెంతో తృప్తిగా అనిపిస్తుంది. ఇటువంటి అనుభవాలు జీవితంలో ఎంతో తృప్తినిస్తాయి సుజాత అంది శ్రీవాణి. సుజాతకు విసిగేసింది. ఈ సొంత డబ్బా చాలే తల్లి అని మనసులో అనుకుని పైకి మాత్రం, అక్కయ్య ఆ మధ్య నీకోసం ఇంటికి ఫోన్ చేస్తే ఆ నెంబర్తో ఏ ఫోను లేదు పొమ్మన్నారు. ఫ్యాక్టరీకి చేస్తే బావగారు లేరు. ఎక్కడికి వెళ్ళారు అక్కయ్య, మీ ఫోన్ ఏమైంది అంది ఆరాగా. మాకు అమెరికన్ కంపెనీ నుంచి మంచి ఆర్డర్ వచ్చింది సుజాత. లాభాలు ఎలాగో వస్తాయనుకో, మరొక 10 మందికి ఉద్యోగాలు ఇవ్వగలమని ఆనందంగా ఉంది. బావగారు ఆ పని మీదే అమెరికా వెళ్ళారు, ఇంకో నెలాగొస్తారు. ఇక ఫోన్ అంటావా, పాతది తీసేసి ఈ మధ్య రిలయన్స్ ఫోన్ తీసుకున్నాం అంది శ్రీవాణి. గతుక్కుమంది సుజాత. అలాగా, చాలా సంతోషం. సరేగాని అక్కయ్య, నువ్వేమిటి కాలినడకను వెళ్తున్నావు? కారేమైంది? నగలన్నీ తీసేశావే? ఓర్పు నశించిపోయి నేరుగా పాయింట్లోకి వచ్చేసింది.
అదే ఈ మధ్య ఆరోగ్యం కాస్త పాడైంది సుజాత. మెనోపాజ్ టైం కదా, నడువు నొప్పి, దానికి తోడు ఉండి ఉండి ఎడంకాలు గుంజటం. కేరళ వైద్యంతో తగ్గుతుందని ఎవరు అంటే ప్రయత్నించి చూద్దామని మొదలుపెట్టాను. పంచకర్మ చికిత్స 5-6 వారాలయ్యింది మొదలుపెట్టి, బాగానే ఉంది. తైల మర్దనాలు కదా, కాలి మట్టెలతో సహా అన్నీ తీసేయమంటారు. అక్కడికెళ్ళి తీయాలి కదా అని ఇంటి దగ్గరే తీసేస్తున్నాను. ఆ వైద్యానికి తోడు కాస్త వాకింగ్ కూడా ఉంటే ఈ ఒళ్ళు తగ్గుతుందని నడిచే వెళ్తున్నాను. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. మా పెద్ద చెల్లెలు రాధ కూతురికి పురుడొచ్చింది, ఒక్కతే ఉంది, కాస్త సాయంగా ఉండవే అక్కయ్య అంది. అన్నీ కలిసొస్తాయి, ఇక్కడికి ఆ సెంటర్ కూడా దగ్గర. ఎలాగో బావగారు ఊళ్ళో లేరు, ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, ఇది అవగానే ఇంటికి వెళ్తాను అంటూ విషయం చెప్పేసి, నేను ఇటు వెళ్ళాలి అనుకోకుండా నిన్ను కలుసుకోవటం ఆనందంగా ఉంది, వీలు చూసుకుని మా ఇంటికి రా అని సందులోకి తిరిగింది శ్రీవాణి. చేష్టలుడిగిన సుజాత మెల్లిగా వాస్తవంలోకి వచ్చింది. టైం అయిపోతుంది, బస్సు పట్టుకోవాలి అనుకుంటూ ఉరుకుల పరుగుల మీద బస్టాండ్కి వెళ్ళింది. కానీ అప్పటికే బస్సులు వెళ్ళిపోయాయి. ఇంకా ఆటోనే గతి. అంత దూరం ఎవరూ రామన్నారు, రిటర్న్ ఫెయిర్ ఇమ్మన్నారు. కాసేపు అటు ఇటు పరుగులు పెట్టి గత్యంతరం లేక 200 తగలేసి ఆటో ఎక్కింది. ఆఫీస్కు వెళ్ళేసరికి గేటు మూసేశారు. ఫార్మాలిటీస్ ముగించుకుని లోపలికి వెళ్ళేసరికి దాదాపు లంచ్ టైం కావస్తోంది. బాసు ముక్క చీవాట్లు పెట్టాడు. వికలమైన మనసుతో లంచ్ బాక్స్ తీసుకుని హాల్లోకి వెళ్ళింది. అక్కడ ఎదురుగా సావిత్రి, పద్మ. ఏమైందిటండి శ్రీవాణి గారికి అని అడిగారు ముక్తకంఠంతో. నా శ్రాద్ధమైంది, నా పిండా కూడా అయింది విసురుగా చెప్పి కుర్చీలో కూలబడి, అదృష్టవంతుల్ని చెడగొట్టేవాళ్ళు లేరు, దరిద్రుల్ని బాగు చేసేవాళ్ళు లేరు అనుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది సుజాత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.